Janasena అధినేత పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా కదులుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన వేగంగా అడుగులు వేస్తున్నారు. పాలనలోనూ ప్రభుత్వంలోనూ ప్రజల్లోనూ పట్టు కోసం ఆయన గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. అయితే అవన్నీ కొలిక్కి వస్తాయా లేదా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నే అయినప్పటికీ కూడా తాజాగా పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న నిర్ణయాలు మాత్రం Telugudesam పార్టీలో పెద్ద చర్చకు ఆస్కారమిస్తున్నాయి. Telugudesam పార్టీని బదనాం చేసి జనసేనను బలోపేతం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ ఏవైనా ప్రయత్నాలు చేస్తున్నారా అన్న ప్రశ్న ఉదయిస్తోంది. వరుసగా పవన్ కళ్యాణ్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ అందుకు ఆధారంగా ఉన్నాయంటూ TDP నేతలు భావిస్తున్నారు. తాజాగా బీఆర్ నాయుడిని పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినటువంటి తీరు దానికి ఉదాహరణగా చెబుతున్నారు. టీవీ ఫైవ్ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడిని ఏరి కోరి Telugudesam పార్టీ టీటీడీ చైర్మన్ హోదా కట్టబెట్టింది. వాస్తవానికి బీఆర్ నాయుడికి టీటీడీ కట్టబెట్టడం మీద చాలా అభ్యంతరాలు వచ్చాయి. సుదీర్ఘకాలం పాటు ఆ పోస్టు భర్తీ కాకుండా పెండింగ్లో ఉండిపోయింది. దాని మీద అనేక కసరత్తుల తర్వాత మళ్ళా గుల్లాలు పడ్డ తర్వాత TDP అధిష్టానం నిర్ణయం తీసుకుంది. బీఆర్ నాయుడికే ముందుగా ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా చిత్తూరు జిల్లాలో ఆయన పుట్టారు కాబట్టి ఆ జిల్లాలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ హోదాను అప్పగించారు. కానీ ఆ పీఠం కోసం janasena పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శిగా ఉన్న పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు కూడా గట్టి ఆశలే పెట్టుకున్నారు. ఆయన కూడా చాలా ప్రయత్నాలు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ హోదా నాగబాబుకే దక్కుతుందంటూ జనసేనలో చాలా ప్రచారం సాగింది. janasena శ్రేణులంతా పోస్టర్లు వేసి సోషల్ మీడియా నిండా ఊరేగించారు. కానీ అది నాగబాబుకి అందని ద్రాక్ష అయ్యింది. నాగబాబు ఆశించిన దానికి భిన్నమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. టీటీడీ చైర్మన్ హోదా janasena ఖాతాలో చేరాలని పవన్ కళ్యాణ్ కూడా గట్టిగా ప్రయత్నం చేసినా అది దక్కలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్లో తమకు ఆశించినటువంటి పదవి రాలేదన్న ఆక్రోశం ఏమైనా ఉందా? ఆ ఆక్రోశాన్నే ఇప్పుడైనా బీఆర్ నాయుడు మీద చూపుతున్నారా అన్న ప్రశ్నలకు ప్రస్తుత పరిణామాలు ఊతమిస్తున్నాయి. ప్రస్తుతం బీఆర్ నాయుడు వర్సెస్ పవన్ కళ్యాణ్ అన్నట్టుగా పరిస్థితులు మారుతున్నటువంటి తరుణంలో వారిద్దరి మధ్య కాసింత భిన్నమైనటువంటి ధోరణులు వెలువడ్డానికి ప్రధాన కారణం టీటీడీ చైర్మన్ కోసం సాగినటువంటి రచ్చే కారణమని అంతా అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు బీఆర్ నాయుడు తాత్కాలికంగా పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ త్వరలోనే TDP janasena మధ్య విభేదాలు పెరిగితే మాత్రం బీఆర్ నాయుడు పవన్ కళ్యాణ్ మీద కాసింత దూకుడుగా వ్యవహరించే అవకాశం లేకపోలేదని చాలామందే భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే టీవీ ఫైవ్లో వస్తున్నటువంటి కథనాలు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా టీవీ ఫైవ్లో రెండు రోజులుగా వస్తున్నటువంటి కథనాలు పరిశీలిస్తుంటే బీఆర్ నాయుడు చాలా రగిలిపోతున్నట్టుగా భావించాల్సి వస్తుంది. పవన్ కళ్యాణ్ తీరుతో బీఆర్ నాయుడు చాలా అసంతృప్తిగా ఉన్నారన్నటువంటి సంకేతాలను టీవీ ఫైవ్ ఇస్తుంది. టీటీడీలో జరుగుతున్నటువంటి పరిణామాలకు టీవీ ఫైవ్లో ప్రతిస్పందన స్పష్టంగా అందరూ గమనించే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో త్వరలో ఈ పరిణామాలు ఎక్కడి వరకు దారితీస్తాయి, ఎలాంటి పరిణామాలకు ఆస్కారం ఇస్తాయి, కీలకమైనటువంటి వ్యవహారం. రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ శ్రేణులు ఒకవైపు కుతకుతలాడిపోతున్నారు. పవన్ కళ్యాణ్ ధోరణితో రగిలిపోతున్నారు. పదే పదే ఆయన ప్రభుత్వాన్నే విమర్శించేటువంటి రీతిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ధోరణితో చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందని TDP నేతలు కూడా తలలు పట్టుకునే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా పిఠాపురం వేదికగా గతంలో హోంమంత్రి మీద, హోంమంత్రిత్వ శాఖ మీద పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రభుత్వానికి తీవ్ర డ్యామేజ్ చేసేయనేటువంటి అభిప్రాయం చాలా మందిలోనే ఉంది. దానికి తోడు మళ్ళీ ఇప్పుడు పిఠాపురం కేంద్రంగానే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు టీటీడీకి TDP కి ఇద్దరికి తలనొప్పిగా మారాయనేటువంటి అభిప్రాయం కూడా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వర్సెస్ TDP అన్నట్టుగా పరిస్థితులు మారితే మాత్రం టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బీఆర్ నాయుడు పెద్ద స్థాయిలో ఎదురుదాడికి దిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని భావిస్తున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ బీఆర్ నాయుడు మీద ఆ రీతిలో విరుచుకుపడడానికి అసలు కారణం నాగబాబు అన్నది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి మాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.